అలాగే భీష్ముడు కూడా ద్వాపర యుగంలో ధర్మరాజుకి ఒకటి ఉపదేశించాడు. ఏమన్నాడు? నాయన, రోజుకి రెండు పూటలు మితంగా భోంచేయి, మిక్కిలి ఆరోగ్యంగా ఉంటావు అని చెప్పాడు. అది చెప్పినది ద్వాపరయుగం అయినప్పటికీ కలియుగం, ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం, కలియుగంలో కూడా చక్కగా వర్తిస్తుంది. ఈనాటికి కూడా, ఈ రోజుకి కూడా మీరు గ్రామాల్లోకి వెళ్తే నేను చూపిస్తాను, చాలామంది కాయకష్టం చేసుకునే వాళ్ళు కూడా ఉదయం పది పదకొండు గంటలకు చక్కగా రాగి సంకటి, జొన్న సంకటి, అన్నము, పచ్చడి, పెరుగు, మజ్జిగ ఇలాంటివి శుభ్రంగా కడుపు నిండా తిని వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం పని చేసుకుని ఇంటికి వచ్చాక ఆరు ఏడు గంటలకు మళ్ళీ కడుపు నిండా భోంచేసి నిద్రపోతారు. వాళ్ళు ఎంత బలిష్టంగా ఆరోగ్యంగా ఉంటారో తెలుసా అండి? అసలు కొవ్వు అనేదే ఉండదు వాళ్ళ వాళ్ళలో, అంత బలిష్టంగా ఆరోగ్యంగా ఉంటారు. అంతగా మధ్యాహ్నం ఆకలేస్తే కాస్త కొద్దిగా టిఫినో లేకపోతే గంజో తాగి వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. కానీ ఈరోజు టౌన్స్లోను సిటీస్లోను ఏం జరుగుతోంది? తక్కువ కష్టం ఉన్నవాడు, అసలు కష్టమే లేనివాడు కూడా మూడు నాలుగు సార్లు విపరీతంగా తినడం జరుగుతోంది. అది కూడా ఆకలితో కాదు సుమా, రుచుల వ్యామోహంలో పడి ఈ ఐస్ క్రీమ్ బాగుంది, ఈ స్వీట్ బాగుంది, ఈ హాట్ బాగుంది అని చెప్పి ఈ జంక్ ఫుడ్లు అంటే తినకూడనటువంటి ఆహారం కూడా మూడు నాలుగు సార్లు అమితంగా విపరీతంగా తింటున్నారు. దానివల్ల అనేక జబ్బులకి లోబడుతున్నారు. బాగా కాయకష్టం చేసేవాడు మూడు సార్లు కాదు నాలుగు సార్లు తిన్నా తప్పులేదు. కానీ తక్కువ కష్టం చేసేవాడు, అసలు కష్టమే లేనివాడు ఎందుకంత తినాలి, అందులోనూ ఆకలి లేకుండా? దానివల్ల ఏమవుతుంది? అజీర్ణం, గొంతు మండడం, ఎసిడిటీ, కడుపులో అల్సర్లు, అలాగే షుగర్ వ్యాధి, డయాబెటీస్ వ్యాధి, హార్ట్ అటాకులు, అలాగే బీపీ, ఇంకా మోకాళ్ళ నొప్పులు, అధిక బరువు వల్ల మోకాళ్ళ నొప్పులు. మరి ఇవన్నీ వచ్చాయంటే ఎందుకు రావండి? ఇది విపరీతంగా తినడం వల్ల నీకు వచ్చింది. కాబట్టి మితంగా భోజనం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటావు అనేటువంటివి. అందుకు మన శాస్త్రాలు, మనం ఇటువంటి ఈ శాస్త్రాలు చెప్పిన దాన్ని మన కోసం చెప్పాయి, మన ఆరోగ్యం ఆనందం కోసం చెప్పే. ఆరోగ్యమే మహాభాగ్యము. కాబట్టి ఎలాంటి పడితే అలా తినకుండా సాత్విక ఆహారం మితంగా రెండు పూటలు భోజనం చేద్దాం. ఇంకా ఉదయం అల్పాహారం, అల్పాహారం అంటే అల్పం, కొద్ది కొంచెమే తినాలి. కాబట్టి ఆ విధంగా మనం మన ఆరోగ్యాన్ని ఆనందాన్ని పెంపొందించుకుంటే ధ్యానం సిద్ధిస్తుంది. ఇప్పుడు స్వామి ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ? ఇలాగ విపరీతంగా తినేవాడికి ధ్యానం అబ్బదు. అలాగే అసలుకే తినని వాడు ఇంకోటి ఉంటాడు. వాడు ఎవరయ్యా అంటే నాలుగు రోజులకి ఏదో ఒక పేరు చెప్పి ఏకాదశ ద్వాదశ పేరు చెప్పి ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉంటారు. దానివల్ల కూడా మీకు శరీరానికి బలం ఉండదు, శక్తి ఉండక ధ్యానం చెయ్యలేరు. అలాగే ఎప్పుడూ ఉపవాసాలు చేసి శరీరాన్ని శుష్కింపజేసి నీరసింపజేసి అలా దాన్ని హింసించకూడదు. ఎంత తినాలో అంత తినాలి. దీనికి ఉదాహరణ చెప్తాను. చాందోగ్య ఉపనిషత్తులో శ్వేతకేతు అని ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. అతను పదిహేను రోజుల పాటు ధ్యానం చేస్తాడు. అప్పుడు ఆ పదిహేను రోజులు ఆహారం ముట్టడు. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆయన తను నేర్చుకున్న వేదశాస్త్రాలన్నీ మర్చిపోతాడు పాపం. ఎందుకని మర్చిపోయాడు? ఆహారం లేదు. కాబట్టి ఆహారం తినకుండా ఉండకూడదు. అలాగే ఇంకొక ఉదాహరణ చెప్తాను. బుద్ధ భగవానుడు కూడా ప్రారంభంలో ధ్యానం ప్రారంభంలో బుద్ధుడు నేను ఏమీ ముట్టుకోను అన్నట్ట ఆహారం, నాకు మోక్షం వచ్చే వరకు. కానీ నీరసించి పడిపోయాడు. అప్పుడు లేచి కాస్త ఆహారం తీసుకుని నెమ్మదిగా అలా బలం పుంజుకుని ధ్యానం చేసి మోక్షం పొందాడు. కాబట్టి విపరీతంగా తినకూడదు, తక్కువ తినకూడదు, మితంగా తినాలి. యుక్త ఆహార విహారస్య. రెండవది నిద్ర. నిద్ర కూడా అతి స్వప్న నా అతి స్వప్నశీలస్య న జాగృత. అతి స్వప్నశీలస్య, స్వప్నం ఎప్పుడు వస్తుంది? నిద్రలో వస్తుంది. కాబట్టి అలా ఎక్కువ నిద్రపోయేవాడికి కూడా ధ్యానయోగం చేయలేడు. ఎందుకని? ఎక్కువ నిద్రపోతే ఇక్కడ శ్వాస కోశంలో గొంతులో కఫం వచ్చేస్తుంది. అలాగే అధికంగా బరువు అయిపోతుంది శరీరం, ఆవలింతలు వస్తాయి. ధ్యానం చేద్దామంటే నిద్ర వస్తుంది, తమోగుణం పెరిగిపోతుంది. అందుకని నువ్వు ధ్యానం చేయలేవు. అలాగే నా జాగృత అంటే అసలుకే నిద్రపోని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా శరీరానికి తగినంత బలం ఉండదు. నిద్రపోకపోవడం వల్ల మనసుకు కూడా ఫ్రెష్నెస్, ఆ తాజాదనం, ఉత్సాహం ఉండదు. కాబట్టి వాళ్ళు కూడా ధ్యాన యోగానికి పనికిరారు. మరి ఎలా నిద్రపోవాలి? సాయిబాబా వారు చెప్పారు, నాయనా నీకు ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి, అందులో ఆరు గంటలు నిద్రపో, ఆరు గంటలు నీ సొంత పనులు చేసుకో, ఆరు గంటలు నీ ఉద్యోగ వ్యాపారాలు చేసుకో, ఆరు గంటలు సమాజ సేవ చేయి, మిగతావి ఎలా ఉన్నా ఆరు గంటలు నిద్ర అనేది సరిపోతుంది. ఆరు గంటల కంటే ఎక్కువ నిద్ర ఎవరికి అవసరమో తెలుసా? పంతొమ్మిదేళ్ల కంటే పంతొమ్మిదేళ్ల వయసు కంటే తక్కువ ఉన్న పిల్లలు, యువతరం, యువకులకు, యువతి యువకులకు అవసరం. వాళ్ళకి ఎనిమిది గంటలు అవసరం నిద్ర. కానీ పంతొమ్మిదేళ్ళు ఆ పైన వయసు వచ్చిన వాళ్ళకి ఆరు గంటలు చాలు. అంతకంటే ఎక్కువ నిద్రపోతే తమోగుణం వస్తుంది. మనం ధ్యానయోగం నేర్చుకుంటున్నాం కాబట్టి ధ్యానయోగం చెయ్యడానికి ఆరు గంటలు ఎక్కువ నిద్రపోతే మహా అయితే ఒక అరగంట అటు ఇటు, ఇంకా అంతకంటే నిద్రపోతే మాత్రం తమోగుణం ఎక్కువైపోయి బద్ధకం వచ్చేసి ఆవలింతలు వచ్చేసి ధ్యానము చెయ్యలేము. అలాగే ముసలి వాళ్ళకు కూడా అరవై డెబ్బై అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా ఎక్కువ నిద్ర అవసరం అవుతుంది. కానీ ఈ మధ్యలో వయసు వాళ్ళకి అవసరం లేదు, ఆరు గంటల నిద్ర చాలు. ఇది మనకు శాస్త్రాలు అన్నీ కూడా తెలియజేస్తున్నాయి, గురువులు అందరూ కూడా తెలియజేస్తున్నారు. ఇంకా చివరిగా రెండు పాయింట్లు ఏమిటవి? ఆహారం చెప్పుకున్నాం, నిద్ర చెప్పుకున్నాం. ఇంకా మూడవ పాయింట్ కర్మలు. కర్మలు అంటే మన పనులు. మనం ఎంత ఎన్ని గంటలు పని చేయాలి అంటే నువ్వు విపరీతంగా పనుల్లో నిమగ్నమై ఉండకూడదు. కనీసం సాయంత్రానికి ఇంటికొచ్చి మన ముఖ్య ఉద్దేశం ధ్యానయోగం ఆచరిస్తున్నాం కాబట్టి మనం జపముకు, ధ్యానముకు, భగవత్ స్మరణకు, సద్గ్రంథాలు భగవద్గీత, భాగవతం, రామాయణం ఇలాంటివన్నీ చదవడానికి, సమాజ సేవకి ఒక రెండు మూడు గంటలు ప్రతిరోజు మనకు అవసరము, దైవ సాధన అవసరము. అందుకని నువ్వు రోజంతా బయట పనులు చేస్తే ఈ ధ్యాన సాధన ఎలా చేస్తావు? కాబట్టి విపరీతమైన కర్మలు పెట్టుకోకు. యుక్త చేష్టస్య కర్మసు అని చెప్పాడు. కావాలంటే చూడండి ఆరో అధ్యాయం. యుక్త అంటే మితంగా, యావరేజ్గా, ఎక్కువ కాదు తక్కువ కాదు. చేష్టస్య కర్మసు, కర్మసు అంటే పనులు, చేష్టస్య మరీ ఎక్కువ పనులు చేయకు, రోజంతా పనుల్లో నిమగ్నం అవ్వకు, కొంత చేసుకుని కనీసం సాయంత్రం వేళకి ఇంటికి వచ్చే అప్పుడు నువ్వు ధ్యాన సాధనకి, జపముకు, పారాయణకి, సమాజ సేవకి నీకు టైం దొరుకుతుంది అని చెప్పాడు. అందుకు యుక్త చేష్టస్య కర్మసు. ఇంకా లాస్ట్ పాయింట్కి వచ్చాం. లాస్ట్ పాయింట్ ఏమిటి? విహారము. అంటే విహారం అంటే మామూలుగా చెప్పాలంటే రిలాక్సేషన్, ఎంటర్టైన్మెంట్, వినోదము అంటాం. రెండు అర్థాలు ఉన్నాయి. విహారము అంటే అలాగ మన ఊరిలో లేకపోతే మన సిటీలో అలా ఒక గంట రెండు గంటలు సరదాగా షికారు అంటాం, అలా వెళ్ళి రావచ్చు. అంతేకాని రోజంతా బయట ఉండి రోజంతా లౌకిక ప్రపంచం విషయ వాంఛలో నిమగ్నమైతే నీకు మనసు దేవుడి మీదకు లగ్నం అవ్వదు, అసాధ్యం. కాబట్టి నువ్వు రోజంతా లౌకిక విషయ ప్రాపంచిక విషయ ఆసక్తుడివై ఉంటే నీకు ధ్యాన సాధన ఎలా కుదురుతుంది? ధ్యానం మీదకి ఆసక్తి ఎలా వస్తుంది? ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది? కాబట్టి ఎక్కువగా బయట తిరక్కు, ఒక గంట రెండు గంటలు అలా కాస్త మనసు విహారం, రిలాక్సేషన్ కోసం వెళ్ళు. లేదా వినోదం అంటే టీవీ చూస్తావు ఒక రెండు ఒక గంట రెండు గంటలు, అంతేకాని ఇంకా అదే పనిగా రోజంతా కూడా అలా టీవీ చూస్తూ ఇంకేదో చూస్తూ గడిపితే మనం మనం ఇప్పుడు ధ్యాన యోగం నేర్చుకుంటున్నాం కాబట్టి మనం దానికి సమయం వెచ్చించుకోవాలి. అందుకు యుక్తాహార విహారస్య అన్నాడు. అంటే ఆహారం కానీ విహారం కానీ మితంగా ఉండాలి, తక్కువ ఎక్కువ కాదు తక్కువ కాదు ఉండాలి. అది కూడా ఒక గంట రెండు గంటలు చేసుకుని ప్రధానంగా రెండు మూడు గంటల పాటు మన దైవ సాధనకు కేటాయించుకోవాలి, ధ్యానానికి కేటాయించుకోవాలి. అప్పుడు తప్పనిసరిగా మనం ఆధ్యాత్మిక పురోభివృద్ధి సాధిస్తాము. ఇంతటితో మనం ధ్యాన యోగాన్ని సంపూర్ణంగా తెలియజేసుకున్నాం.
మీ అందరూ కూడా చక్కగా ఈ ధ్యాన యోగం ఈ జన్మలో ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి మీరు మొదలెట్టి చక్కగా రోజు మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నెమ్మదిగా హాయిగా ప్రశాంతంగా మనకు ఈ జీవితంలో టెన్షన్లన్నీ లేకుండా చేసుకుంటూ ఈ జన్మలోనే మరణించేటప్పుడు కూడా పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మని స్మరించుకుంటూ ఈ జన్మలోనే తరిస్తారని, తరించాలని ఆ భగవంతుణ్ణి పరిపూర్ణంగా ప్రార్థిస్తూ ఆశిస్తూ మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మనం కర్మయోగం గురించి తెలుసుకుందాం. ఈరోజు ధ్యాన యోగం ముగిసింది. ధ్యాన యోగం కూడా పరమాత్మను చేరుకోవడానికి ఒక మార్గం. క్రితం ఎపిసోడ్లో భక్తి యోగం తెలుసుకున్నాం. భక్తి యోగం కూడా పరమాత్మను చేరుకోవడానికి ఒక మార్గం. వచ్చే ఎపిసోడ్లో కర్మయోగం, కర్మయోగం కూడా పరమాత్మను చేరుకునే మార్గం. ఆ కర్మయోగం గురించి మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.